తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు పాల్గొనడం శుభ పరిణామమన్న బీర్ల ఐలయ్య. తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు హాజరవ్వడం శుభ పరిణామమని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయాన్ని దాదాపు గంటన్నర పాటు కలియతిరుగుతూ దేవస్థానంలో భక్తులు ఎదుర్కొంటున్న పలు విషయాలను స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తించి సమస్యల పరిష్కారం కోసం అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలకు గత పాలకులు ప్రాధాన్యత ఇవ్వకపోవడాన్ని ఇక్కడ ప్రజలు అనేక సందర్భాలలో నిలదీసిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు కొండా సురేఖ, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, దేవాదాయ శాఖ అధికారులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మంత్రి కొండా సురేఖను అవమానించినట్లు సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడం తగదని అన్నారు. అందరికీ సమానంగా గౌరవం అందించామని తెలిపారు. వారికి కేటాయించిన సీట్లు హెచ్చుతగ్గుగా ఉండడం లోపంగా చూయిస్తూ దుష్ప్రచారం చేస్తున్న నాయకులు గమనించాలని సూచించారు. దేవస్థాన బ్రహ్మోత్సవాలకు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి హాజరవ్వడం జీర్ణించుకోలేని కొందరు ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. అదేవిధంగా వారం రోజుల్లో రివ్యూ సమావేశం నిర్వహించుకొని యాదాద్రి ఆలయానికి రావాల్సిన నిధులు తీసుకొని వచ్చి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. దీంతో పాటు గాలి గోపురానికి బంగారం తాపడం, అదేవిధంగా హోమం చేయాలని ముఖ్యమంత్రి తెలుపగా సానుకూలంగా స్పందించారన్నారు. యాదాద్రిని యాదగిరిగుట్టగా పాత సాంప్రదాయం ప్రకారం పేరు మారుస్తామన్నారు. బ్రహ్మోత్సవాల ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి, మంత్రులు రావడం చాలా సంతోషకరమన్నారు. కొంతమంది పని కట్టుకొని ఈ ప్రభుత్వం ప్రజాపాలనలో అభివృద్ధి వైపు వెళ్తుందని ఓర్వలేక పలు విషయాలను లోపాలుగా వెతికి పెద్దగా చేసి చూపిస్తున్నారని అన్నారు. గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి కూడా కుర్చీ వేయడం జరిగిందని, కాకపోతే ఉన్న కుర్చీల్లో ఆ కుర్చీ చిన్నగా ఉండటం, మిగతా కుర్చీలు పెద్దగా ఉండటం వల్ల అలా కనిపించిందని, ముందు వచ్చిన మంత్రులు ముందుగా కూర్చోవడం, చివరగా వచ్చిన మంత్రి ఆ కుర్చీలో కూర్చోవడం వల్ల అలా కనిపించిందని బీర్ల ఐలయ్య తెలిపారు. ప్రతి ఒక్కరిని గౌరవించే ఆచారం యాదగిరిగుట్టకు ఉందని, ఉన్న కుర్చీల్లో ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉండటం వల్లే ఇలా జరిగిందని మీడియా ముఖంగా తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్రంలో మొదటిగా కాంచినటువంటి శ్రీ యాదగిరిగుట్ట యాదగిరి లక్ష్మణ స్వామి బ్రహ్మోత్సవాలను తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ఎండోమెంట్ మంత్రి కొండ సురేఖక్క గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మంత్రివర్యులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇలా మంత్రివర్యుల చేత స్వామివారి బ్రహ్మోత్సవాలను జ్యోతి ప్రజ్వలన వేసి బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు గంట గంటన్నర కూడా గుడి మొత్తం తిరిగి ఈ గుడిలో ఉన్నటువంటి కొన్ని అసౌకర్యమైన పరిస్థితులను అన్నీ కూడా వారం 10 రోజుల్లో రివ్యూ తీసుకొని ఇంకా ఈ గుడిని అన్ని విధాలు అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్రహ్మోత్సవాల తర్వాత ఎండోమెంట్ మంత్రి కొండ సురేఖ గారు, అదేవిధంగా ఆర్ఎంబి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి పర్యవేక్షణలో కావాల్సినటువంటి నిధులు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యారుట గాలి గోపురాన్ని కూడా బంగారు తాపడంతో పాటు ఇక్కడ హోమాలు కూడా నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతే సానుకూలంగా స్పందించి ఇలా ఒక మంచి నిర్ణయం, యాదాద్రిగా ఉన్నటువంటి దాన్ని యాదగిరిగుట్ట కూడా ఆనందం చేస్తుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఆనాటి నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం యాదగిరిగుట్ట కాబట్టి యాదగిరిగుట్టను మళ్ళీ నామకరణం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చేత ఇలా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తూ ఈ ప్రాంతం ఆ స్వామివారి ఆశీర్వాదం వల్ల ఈ ప్రాంత ప్రజలు అన్ని విధాలా దినదినాభివృద్ధి చెందాలని చెప్పి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఇలా గుట్ట ఈవో గారు కానీ వాళ్ళ అధికార బృందం కూడా అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఏ రకంగా అయితే బద్నాం చేయాలి, ఏ రకంగా వాళ్ళు లోపాలు వెతకాలని ఒక దురుద్దేశంతో ఇలా మంచి కార్యాన్ని కూడా మా గౌరవ డిప్యూటీ సీఎం గారికి పీట వేయలేదంటున్నారు. ఆ లోపల దర్శనం చేసుకొని లోపల బయటకు వచ్చే భాగంలో కొంత లేట్ రావడం వల్ల అక్కడ ఉన్న కుర్చీ చిన్నగా ఉండడం వల్ల ఆ కుర్చీ చిన్నగా అయిందే తప్ప మా గౌరవ మంత్రులను కానీ డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రిని కూడా అందరినీ గౌరవించే సాంప్రదాయం మా యాదగిరిగుట్టకు ఉంది. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాలు మానుకోవాలి. రాష్ట్రం దినదిన అభివృద్ధిగా ఇలా అభివృద్ధి చెందుతుంటే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వారులే బ్రహ్మోత్సవం ప్రారంభించి ఈ ప్రాంతానికి ఒక వెలుగు తెస్తుంటే కొంతమంది పడని వాళ్ళు ఇలా కుర్చీ చిన్నగా ఉందని చెప్పి కింద కూర్చోని చెప్పి అసత్య ప్రచారం మాట్లాడుతున్నారు. పక్కనే నేను ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ప్రభుత్వంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ ఉన్న కుర్చీలో ఒకటి పెద్దగా చిన్న ఉండడం వల్ల ఆ రకంగా అయిందే తప్ప మా మంత్రులందరినీ కూడా మేము గౌరవించుకునే సాంప్రదాయం ఉంది. మేము మాది ప్రజాపాలన, ఈ ప్రజాపాలనలో అందరికీ గౌరవం ఉంది. కాబట్టి ఇలాంటి దుష్ప్రచారాన్ని ఖండించి అక్కడ అధికారులు కూడా కొంచెం ఆదర బాధలతోటి కొంత వెనుకొచ్చిన మంత్రులు అక్కడ చిన్న కుర్చీ మీద కూర్చోవడం జరిగింది తప్ప ఎవరిని కూడా అగౌరవపరచాలని, ఎవరిని ఇబ్బంది పెట్టాలని లేదు. ఇలా మా ప్రాంతం అభివృద్ధి కావాలంటే ఈ రాష్ట్రం అంతా కూడా ఐక్యంగా ఇలా అందరూ ఇంత పెద్ద ఎత్తున ఏనాడు కూడా మంత్రివర్గం వచ్చి ఇలా బ్రహ్మోత్సవాలు ప్రారంభించలేదు. ఇలా రాష్ట్రం ఏకతాటి మీద వచ్చి ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, ఎండోమెంట్ మినిస్టర్ కానీ అందరూ మంత్రులు కూడా వచ్చి ఇలా బ్రహ్మోత్సవాలను ఇలా ప్రారంభించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి కావడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కృతజ్ఞత ఉంది కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలు రాష్ట్ర నలుమూల కాదు, దేశం నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారి బ్రహ్మోత్సవం తిలకించాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రజలకు మళ్ళొక్కసారి స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.